Meaning of Matthew nineteen twelve.
మత్తయి సువార్త తొమ్మిది పన్నెండు వచ్చిన అర్థం ఏంటి?
So, Eunuch. Say eunuch is a somebody who cannot produce children.
మత్తయి పంతొమ్మిది పన్నెండు. తల్లి గర్భం నుంచి నపుంసకులుగా పుట్టిన వారు కలరు, మనుషుల వలన నపుంసకులుగా చేయబడిన నపుంసకులు కలరు, పరలోక రాజ్యం నిమిత్తము తమ్మును తామే నపుంసకులుగా చేసుకున్న నపుంసకులు colour.
See, in the palace of Ahasuerus,
Where?
King Ahasuerus, Esther palace.
Okay అహష్ అహష్వేరోషు యొక్క రాజ్యంలో అక్కడ నపుంసకులు ఉన్నారు.
The Esther and so many young girls were there.
అక్కడ ఎస్తేరు అలాగే ఎంతో మంది యవ్వన స్త్రీలు ఉన్నారు.
And one person has to take care of them.
వాళ్ళందరి గురించి ఒక వ్యక్తి అక్కడ ఒక- పట్టించుకోవాలి, కేర్ తీసుకోవాలి.
If he is tempted and sexually active, he may spoil those girls.
So అక్కడ యవన స్త్రీలు కాబట్టి అతను ఏమైనా అతను శోధించబడినప్పుడు అతను ఆ వ్యక్తుల్ని స్పాయిల్ చేస్తాడు, నాశనం చేస్తాడు.
But king wants a chaste virgin woman to be the queen.
So అందు కానీ ఇక్కడ రాజు ఏంటంటే తను అక్కడ ఉన్న స్త్రీలలో ఒక ఒక ఆ, కన్యక అయిన ఆమెని పొందుకోవాలనుకున్నాడు.
So they will appoint a eunuch.
అక్కడ ఒక నపుంసకుడిని అక్కడ పెడతాడు.
There are some people who are born who cannot have any sexual desire or activity.
కొంతమంది పుట్టుకతోనే ఉంటది ఎటువంటి ఒక లైంగిక సంబంధమైన కోరికలు లేని వాళ్ళు.
And there are some people who are made like that through some surgery.
కొంతమంది ఒక సర్జరీ చికిత్స చేసుకోవడం ద్వారా అలాగా తయారు చేయబడతారు. ఎటువంటి ఇక ఇట్లాగా స- స- లైంగికంగా వాళ్ళు ఎటువంటిగా యాక్టివ్ గా ఉండరు.
They cannot uh, be sexually active. So some are born like that.
కొంతమంది అలా పుడతారు, కొంతమంది అలాగా చేయబడతారు.
Some are made like that. And there are some people like Sadhu Sundar Singh, they don't get married.
So Sadhu Sundar Singh లాంటి వాళ్ళు వీళ్ళు ఏమీ పెళ్లి చేసుకోలేరు.
It is very, very rare
అలాంటివి చాలా చాలా త- అరుదుగా ఉంటాయి.
for such people to be called for ministry.
Such people to be called
No, with the- like Sadhu Sundar Singh, very rare.
Sadhu Sundar Singh లాంటి వాళ్ళు తమను తాముగా వాళ్ళు నపుంసకులుగా చేసుకున్నారు. వాళ్ళు నాకు ఈ వివాహం వద్దు అని అనేవాళ్ళు.
Who say, I don't want marriage. God gives some special grace.
వాళ్ళకి దేవుడు ఆ, కృపణిస్తాడు.
They don't have any desire to get married.
So వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి ఎటువంటి కోరిక ఉండదు వాళ్ళల్లో.
So those are the people for the kingdom of God's sake, they have become like eunuch.
దేవుని రాజ్యం నిమిత్తము తమను తామే నపుంసకులుగా చేసుకుంటాం అంటే అది.